ఎవరైతే తాడు తీసుకొని వెళ్ళిపోయారో మహిళ బాధితురాలు ఉందో తను ఇప్పుడు మనతో ఉన్నారు. Warangal ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి రావడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఏ క్రమంలో తను వెళ్తుంటే ఒంటరిగా ఉన్నారా లేకపోతే ఎవరితో ఉన్న తోడున్నారా, తను నడుచుకుంటే వెళ్ళే క్రమంలోన బండి మీద నుంచి వెళ్తుంటేనా, అసలు ఎలా జరిగింది దొంగతనం, ఎవరెవరు వచ్చారు అందులో అనేది ఆవిడ మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి గారు. అంటే ఈ దొంగతనం ఎలా జరిగింది? మీరు నడుచుకుంటూ ఎటన్నా వెళ్తున్నారా లేకపోతే ఇంట్లో ఉన్నారా, బండి మీద ఉన్నారా, ఎట్లా?
లేదు, నడుచుకుంటూ నేను గ్రూప్ డబ్బులు కట్టడానికి పోయినా, డ్వాక్రా గ్రూప్లో డబ్బులు కట్టడానికి వెళ్ళాను. వెళ్తుంటే సన్ గలీలోకి వెళ్ళి వస్తున్నాను. వస్తుంటే ఒక అతను బైక్ మీద వచ్చి పుస్తకాలు లాగి గుంజుకొని వెళ్ళిపోయాడు.
అంటే అసలు ఇక మీకు అర్థం కాలేదు అసలు ఏం జరుగుతుందని.
ఇంకేం జరుగుతుందో లేదు, కామ ఎవరు లేరు, గల్లీ చిన్న గల్లీ అన్నట్టు. ఎదురుగా ఒక అతను వస్తున్నాడు, లాగి గుంజుకొని వెళ్ళిపోతున్నాడు. నేను అరుచుకుంటా కొంచెం దూరం వెళ్ళాను, ఎత్తు పరిగెత్తుకుంటూ వెళ్ళాను, కానీ తను కనబడలేదు. ఇక మేము జేపీఎన్ రోడ్డు కాడ ఉంటాం.
మీరు ఎక్కడ ఉంటారు? ఇక్కడ జేపీఎన్ రోడ్ లో నుంచి డ్వాక్రా గ్రూప్ కట్టడానికి వెళ్తున్నారు.
అవునండి,
సుమారుగా ఎంత టైం అయి ఉండొచ్చు అప్పుడు?
లెవెన్ ట్వంటీ లెవెన్ థర్టీ ఆ టైంలో మార్నింగ్ అంతే.
కట్టేసి వస్తున్నారా, కట్టడానికి వెళ్ళారా?
కట్టేసి లేదు, కట్టేసి వస్తున్నాను, రిటర్న్ అవుతున్నాను అంతే. అట్లా
ఆ సమయంలో ఎవరన్నా ఉన్నారా మీ పక్కన, మీరు ఒక్కళ్ళేనా?
అక్కడ ఒక్క నేను ఒక్కదాన్నే ఉన్నాను అంతే, ఎవరు లేరు బయట, ఎవరు గల్లీలో కూడా ఎవరు లేరు, కూర్చోలేదు, ఎవరు లేరు.
అంటే ఇంట్లో బయట కూడా ఎవరు లేరు గల్లీలో?
మార్నింగ్ లెవెన్ థర్టీ ఆ టైంలో, లెవెన్ ట్వంటీ లెవెన్ థర్టీ టైంలో ఎవరు లేరు. ఒక్కదాన్నే వస్తున్నా, తను బైక్ మీద వస్తున్నా, కొంచెం పక్కకు కూడా జరిగాను, దగ్గరకు వచ్చి లాక్కొని వెళ్ళిపోయాడు. ఇక
అంటే మన Warangal లో గల్లీలు అంటే చాలా చిన్నగా ఉంటాయి, ఒక బండి వెళ్ళడానికి ఉంటది, ఇంకొక బండి రావడానికి కూడా ఉండదు.
అలానే ఉండదు. అవును,
అట్లాంటిది మీరు వెహికల్ రెండు కలిపి వచ్చినప్పుడు మినిమం తప్పుకోవడానికి కూడా ఛాన్స్ లేదు అక్కడ మీకు.
లేదు లేదు, అక్కడ ఏం లేదు అంతే. ఇక చిన్న గల్లీ కాబట్టి అక్కడ అంటే గేట్ ఉంది అక్కడ ఒకటి, అది లాక్ చేసింది, ఓపెన్ ఉండదు.
అంటే ఎవరి ఇల్లు వెళ్ళడానికి ఉండదు, అన్ని డోర్లు లాక్ చేసి ఉంటాయి.
ఆ పక్క జరిగానంత అతను వచ్చి గుంజుకొని వెళ్ళిపోయాడు అంతే.
అంటే మీకు కొంచెం అన్న డౌట్ వచ్చింది అతను నా మీదకి రాబోతున్నాడు ఇది ఇట్లా అని?
లేదు, ఏం డౌట్ ఏం రాలేదు. కామన్గా నడుచుకుంటూ వస్తాం కదా రోడ్డు మీద, అంతగాని ఏం డౌట్ ఏం రాలేదు.
అంటే బండి మీద అబ్బాయి ఒక్కడని ఇంకెవరన్నా ఉన్నారా?
ఒక్కడే ఉన్నాడు అబ్బాయి.
అంటే ఫేస్ తెలిసిందా మీకేమన్నా?
అంత అబ్జర్వ్ ఆ టెన్షన్లో ఏం చూడలేదు, అది పోతుంది అన్న టెన్షన్లో నేను పట్టుకున్నాను, కానీ ఆయన చెయ్యి దొరకలేదు. ఆ పుస్తకాలు గిట్లా కింద పడ్డాయి, అంతా చైను లా గుంజుకొని వెళ్ళిపోయాడు. ఈ ర్యాషెస్ కూడా పడ్డాయి, వెళ్ళిపోయింది.
అంటే పుస్తెలు దొరికినాయి, తాడు మాత్రం వెళ్ళిపోయింది.
అవును, ర్యాషెస్ కూడా పడ్డాయి నాకు ఇక్కడ కొంచెం.
ఇక్కడ ఇదంతా అదే అనుకుంటా కదా.
అవునండి, రెండున్నర ఉంటుందండి.
ఎన్ని తులాలు ఉంటది? రెండున్నర తులాలు. ఇప్పుడు ఈ రోజుల్లో మినిమం లక్ష యాభై వేలు పైనే.
అంతే కదండి, ఎక్కువనే ఉంటుంది.
ఇట్లా మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండేదే కొద్దో గొప్ప తాడు మీద పెట్టుకుంటారు బంగారం అనేది, వేరే ఆభరణాలు వేయడానికి కూడా ఉండదు.
ఇంకా లేదు. అవును, అంతే మేడం.
ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది మీకు.
ఆ గ్రూప్ కట్టడానికి నేను వెళ్ళాను, లేకపోతే పొద్దున్నే పొద్దున్నే మళ్ళీ ఏదో టైంలో కూడా కాదు, నైట్ అది ఇది అయితే మార్నింగ్ టైంలో వెళ్ళాను అంతే.
డ్వాక్రా గ్రూప్ పని ఇంత కాడికి వచ్చింది మీకు ఇవాళ.
అంటే ఎట్లా ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళ రెస్పాన్స్ ఎట్లుంది, ఏమన్నారు?
లేదండి, అక్కడ నుండి అక్కడ చాలా బెటర్, వాళ్ళది రెస్పాన్స్ బాగానే ఉంది. అక్కడ నుండి అక్కడ నుండే కాల్ చేసాం మేము. ఒక అతను అబ్బాయి నా సెల్లకెళ్ళే ఫోన్ చేశాడు, వన్ జీరో ఎయిట్ ఫోన్ చేస్తే వాళ్ళు తొందర వాళ్ళు తొందర వాళ్ళు తొందర వచ్చారు, రియాక్ట్ అయ్యారు. ఇద్దరు ముగ్గురు సార్లు వచ్చారు, మేడం వచ్చింది, డీజీపీ మేడం కూడా వచ్చింది. అన్ని సో ఆ గల్లీలో మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ చూశారు, అన్ని చూసుకున్నారు, రెస్పాన్స్ ఇచ్చారు వాళ్ళు.
అంటే టీవీలో ఎక్కడో ఏదో జరుగుతుంది, లేకపోతే ఎక్కడో ఏదో జరుగుతుందని ఎక్కడో అనుకునే వాళ్ళం, కానీ వాళ్ళు ఇది మీకు జరిగింది.
లేదు లేదు బా అవునవును, కానీ ఎప్పుడు లేదు, ఫస్ట్ టైం మేడం.
గతంలో ఎప్పుడన్నా ఇట్లా చూసారా?
వినడం ఒకటే తెలుసు కానీ మాకు ఇవన్నీ ఏం తెలియదు. వినడం చూసాం కానీ నాకు జరగడం అనేది చాలా బ్యాడ్ లైక్.
మీరు ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా? అంటే ఫ్యామిలీ ఎలా రన్ అవుతుంది?
నా మీడియం ఫ్యామిలీ అంతే, అంతే, బాబు పాప సార్ అంతే.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇక్కడ మరో తోటి మహిళ ఉన్నారు, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ మీ పేరు?
సునీత.
సునీత. మీకేమవుతారు?
మా తోటికోడలు అవుతుంది.
అంటే మీరు అందరూ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఎవరైనా సరే బంగారం అనేది ఇవాళ ఆకాశాన్ని అంటుతుంది, అందరికీ ఉండేది.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
మనం అంటే డబ్బులు ఎవరినైనా అడిగితే ఇవ్వరు, బంగారం ఉంటే ఒక ఆసరా మనకి, ఎక్కడికన్నా వెళ్తే అని మనకు ఒక రూపా పుడుతుంది అని.
అంతే, అవును. మనకి ఏదైనా పరిస్థితి బాగాలేనప్పుడు పెట్టుకోవడానికైనా కూడా డబ్బులు వస్తాయి కాబట్టి బంగారం మీదనే ఉంటది కదండి ఎవరికైనా కూడా. ఇంకా ఆ పూసల తాడు అనేది
పెద్ద వస్తువులు చేయించుకోలేకపోయినా ఆడవాళ్ళకి మినిమం తాడు అనేది
కంపల్సరీ కదా.
కంపల్సరీ సెంటిమెంట్ అంతే.
సెంటిమెంట్.
పూసల తాడు అనేది సెంటిమెంట్.
మహిళల్ని టార్గెట్ చేసి ఖచ్చితంగా తాళ్ళు లాక్కెళ్ళిపోవడం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం మనం దొంగతనాల విషయాల్లో.
అవును,
సో ఇప్పుడు ఆడవాళ్ళు తాడేసుకొని బయటికి రావాలంటే కూడా భయపడే పరిస్థితి వస్తుంది.
భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. పొద్దున మార్నింగ్ లెవెన్ థర్టీ కంటే అది మామూలు విషయం కాదు కదా మేడం. ఇంకా ఆ పట్టపగలే వచ్చి తీసుకొని పోవడం అంటే అది మామూలు విషయం.
పగలది
అక్కడ అంతా మళ్ళీ గల్లీలో ఫ్యామిలీస్ ఉంటాయి మొత్తం, ఇంకా అయినా కూడా వచ్చి తీసుకోవడం అంటే అది ఎంత అది దారుణం అది అసలుకి. ఇంకా
అంటే అది దట్టు మళ్ళీ మీరు అందరూ రెగ్యులర్ గా తిరిగే ఏరియా.
ఆ తిరిగే రెగ్యులర్ తిరిగే ఏరియా. లెవెన్ నైట్ లెవెన్ అయినా మేము వస్తుంటాం పోతుంటాం, ఏదైనా గుళ్ళో ఏమైనా జరిగినా చేసినా కూడా ఇంకా అట్లా అని చెప్పేసి మనం కామన్గా వెళ్తూ ఉంటాం కదా ఇంకా అట్లా. అందు జరగడం అంటే చాలా దారుణం.
సో అంటే తనతో మీరు వెళ్ళలేదు అంటే
తనతో నేను వెళ్ళలేదు ఇంకా.
నేను ఒక్కదాన్ని వెళ్ళాను, వెళ్ళి వస్తున్నాను. మళ్ళీ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు చెప్పేసరికి
అంటే మిమ్మల్ని ఎవరైనా అబ్జర్వ్ చేసి వచ్చి ఉంటారు అనుకుంటున్నారా?
ఏం లేదండి, ఏం లేదు. సడన్ గా ఎంత ఫైవ్ మినిట్స్ ఆమె కట్టేసి రిటర్న్ అంతే. ఆ టైంలో అసలు ఎప్పుడే నడిచే ఏరియానే ఎందుకు అట్లా జరిగింది అంతే.
అంటే హండ్రెడ్ కి డయల్ చేసిన తర్వాత చుట్టుపక్కల సీసీ కెమెరా ఏమన్నా ట్రై చేశారా చూడ్డానికి?
చేశారు చేశారు సార్ వాళ్ళు వచ్చినాక వాళ్ళని అడిగి చూశారు మొత్తం. మూడు నాలుగు దిక్కుల వెళ్ళి అక్కడ టెంపుల్ ఉంటుంది ఒకటి, అందులో పోయి కూడా సార్ వాళ్ళు చేశారు. మంచిగా డీజీపీ మేడం వాళ్ళందరూ వచ్చారు, అందరు ధైర్యం చెప్పారు. ఇక కాకపోతే దొరకబడతామని చెప్పారు. వాళ్ళ రెస్పాన్స్ ఓకే, బాగుంది.
పోలీసులు ఏమంటున్నారు? అంటే ఏ ఎన్ని రోజుల్లో పట్టుకోగలుగుతాం ఇట్లా అది ఇది అని అంటున్నారు.
ఇక దొరకబడతాంలేండి, ఒక వన్ వీక్ ఫోర్ డేస్లో తొందరనే చేస్తాం, మీరు ఏం టెన్షన్ పడకండి, బాధపడకండి అని చెప్పారు. చాలా బాగానే ఉందండి.
కానీ ఈ రోజుల్లో మినిమం తాడు అనేది ఇక ఉండాలి, అలాంటిది ఇప్పుడు అది కూడా లాక్కెళ్ళిపోతున్నారు దుండగులు.
ఇంపార్టెంట్ కదా,
ఇట్లా భయపడే పరిస్థితి వస్తుంది కదా.
ఘోరం అసలు అయితే. ఘోరం, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి మాత్రం. ఎక్కడికైనా వెళ్ళే ఇదివరకు అంతగానం లేకుండా ఇప్పుడు ఎటైనా పోవాలన్నా కూడా ఇప్పుడు ఈ నాకు జరిగేసరికి పోవాలడానికి కూడా భయం అయిపోతుంది, అంత సిచ్యువేషన్ ఉంది. మార్నింగ్ టైం లాగా ఇట్లా జరగడం అంటే
అంటే సర్లే అనుకోవచ్చు, కానీ మరీ ఆ పొద్దున పూట అంటే ఎంత దారుణం అసలు.
అంటే మధ్య తరగతి వాళ్ళది ఎలా ఉంటదంటే చిన్న ఫంక్షన్కి వెళ్తే కూడా ఫస్ట్ అంతా ఏమో కానీ మెల్లో తాడు చూస్తారు, బంగారమా కాదా అని. అలాంటి సిచ్యువేషన్ లో ఇవాళ మీకు అది అది కూడా లేకుండా అయిపోయింది.
మేము ఆపదకో సంపదకో వాళ్ళు పెట్టుకున్నా వచ్చినా వేరు, కానీ ఇట్లా పోయేసరికి మాకు చాలా బాధ.
పిల్లల చదువులు కానీ బిజినెస్ కానీ తాకట్టు పెట్టుకోవడానికి కూడా ఒక ఆధారం.
ఏదో ఒకటి అది మెయిన్ అది మెయిన్ కదా, కానీ ఇట్లా పోవడం అనేది అంటే బ్యాడ్ లక్ అయిపోతుంది.
చూస్తున్నారు కదా, తెలుగింటి మహిళలకి ముఖ్యంగా ఎటెళ్ళిన ఫంక్షన్ కైనా ఎక్కడికైనా వాళ్ళకంటూ ఒక గౌరవం ఉండేది పసుపు తాడు, అది తాళి. ఆ తాళి బంగారంగా ఉండేది. మా ఇక్కడ చూస్తుంటాం ఎక్కడైనా కూడా ప్రతి ఒక్కళ్ళు ఆ ఏ వస్తువు ఉన్నా లేకపోయినా తాడు అనేది అయితే ఇంపార్టెంట్ ఇస్తారు. ఎంత పేదింటి మహిళ అయినా సరే తాడు బంగారంతో చేయించుకుంటారు. అలాంటిది ఈ రోజుల్లో జరుగుతున్న దొంగతనాలు ఎక్కువగా స్నేహ చాచింగ్ అనేది మెల్లో ఉన్న తాడు లాక్కెళ్ళిపోతున్నారు. ఆ క్రమంలో చాలా మంది మరణించిన సంఘటనలు కూడా చూసాము. లాగే క్రమంలో కింద పడ్డం కానివ్వండి, తలకాయలు పలగడం, దెబ్బలు తగలడం, ఈడ్చుకెళ్ళడం ఇలాంటివన్నీ చూసాము. అదృష్టవశాత్తు ఆమెకేం తగలలేదు, కానీ ఈ మెడ దగ్గర ఇక్కడ ఆమెకైతే ర్యాష్ అయితే వచ్చింది. సో వెంటనే హండ్రెడ్ కి డయల్ చేయడం జరిగింది. సీసీ ఫుటేజ్ కూడా తీ తీసే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు కూడా వెంటనే స్పందించారు. నాలుగైదు రోజుల్లో దొరకబట్టే ప్రయత్నం చేస్తామంటూ వీళ్ళకి హామీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ రోజు రోజుకి ఈ స్నే ఈ స్నేహ చాచింగ్ అనేది ఎక్కువైపోతున్నాయి, దొంగతనాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. అలానే ఇక్కడ ఉన్నటువంటి మహిళలే కాదు ప్రజలు కూడా భయాందోళనకు గురయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఏదైతే ఇంతేజార్ గంధు సిఐ గారు అసలు ఏమంటున్నారు, పోలీసుల దర్యాప్తు ఎంతవరకు వచ్చింది, ఎవరెవరున్నారు దీంట్లో అనేది వారి మాట్లాడి తెలుసుకుందాం. Warangal లో దొంగతనాలు అయితే ఈ మధ్య ఎక్కువగా జరుగుతున్నాయి అని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే అందరూ సంక్రాంతి సెలవులకి ఊర్లకి వెళ్ళిన వాళ్ళకి చాలా మందికి కూడా పోలీసులు అనేది చాలా పెట్రోలింగ్ చేయడం వల్ల దొంగతనాలు అనేది అరికట్టడం జరిగింది. కానీ స్నేహ చాచింగ్ అనేది ఈ మధ్య Warangal లో ఇది రెండోది అని చెప్పుకోవాలి. అంతకుముందు వచ్చేసి మట్టవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఇది వచ్చేసి ఇవాళ మార్నింగ్ రాధిక థియేటర్ దగ్గరలో ఉన్న ఒక మహిళ నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో తను ఒక డ్వాక్రా సంబంధించి కట్టడానికి వెళ్ళి వస్తున్న క్రమంలో ఒంటరి మహిళను చూసి తన మెల్లో ఉన్నటువంటి రెండున్నర తులాల పైన ఉంటుందని చెప్తున్నారు. ఆ మహిళని ఆ చైన్ అనేది లాక్కొని వెళ్ళిపోవడం జరిగింది. ఆ క్రమంలో ఆ మహిళ కింద పడడం కూడా జరిగింది. అసలు దానికి సంబంధించి ఎలాంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఆధారాలను దొరికాయని చెప్పేసి ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్ సిఐ సుకూర్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
యా
చెప్పండి సార్, అంటే ఈ మధ్య చాలా కంట్రోల్ చేయడం జరిగింది, పెట్రోలింగ్ చేశారు, చాలా వరకు క్రైమ్ అనేది తగ్గించారని చెప్పి మీరు చెప్తున్నారు. కానీ గతంలో చూసుకుంటే మట్టెవాడ, ఇప్పుడు చూసుకుంటే ఇది పట్టపగలే మహిళల మెల్లో నుంచి ఇంటి ముందు ముగ్గేస్తున్న మహిళల దగ్గర నుంచి బయటికి వెళ్ళే వాళ్ళ వరకు ఎవరికి సెక్యూర్ ఉండట్లేదు. సో Warangal ప్రజలకు మీరు ఎలాంటి ధైర్యం ఇవ్వగలుగుతారు?
యా సిన్స్ ఇది హాలిడేస్ టైం కాబట్టి, సంక్రాంతి హాలిడేస్ టైం కాబట్టి చాలామంది వాళ్ళ నేటివ్ విలేజ్కి వెళ్ళడము, సో ఇవన్నీ జరుగుతున్నాయి. సో దాంట్లో భాగంగానే మా Warangal C P Ambar Kishore Jha I P S sir ఆదేశాల మేరకు, అదేవిధంగా మా డీసీపీ మేడం సలీమా మేడం ఆదేశాల మేరకు మేము కంటిన్యూస్గా ఈ హాలిడేస్లలో continuous and frequent patrollings and random vehicle checkings చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే ఆల్మోస్ట్ we could prevent చాలా అఫెన్సెస్. బట్ టుడే ఈరోజు ఏంటంటే morning eleven thirty to eleven forty five మధ్యలో డాక్టర్ నరసింహారావు హాస్పిటల్ గల్లీలో ఒక లేడీ, సూర్యదేవర లక్ష్మి అనే లేడీ డ్వాక్రా గ్రూప్స్ డబ్బులు కట్టేసి ఆమె రిటర్న్ వస్తుంటే ఎదురుగా ఆమెకు ఎదురుగా ఒక బైక్ మీద ఒక సింగిల్ అఫెండర్ బ్లాక్ క్యాప్ వేసుకుని ఉన్నాడు. వచ్చేసి ఆమె మెడ నుంచి గోల్డ్ చైన్ లాక్కోవడం లాక్కుని పారిపోవడం జరిగింది. సో మేము అన్ని సీసీ ఫుటేజెస్ మేము వెరిఫై చేస్తున్నాము. క్లూస్ కూడా ఉన్నాయి. వెరీ సూన్ మేము దాన్ని డిటెక్ట్ చేస్తాము.
అంటే ముఖ్యంగా ఏంటంటే సార్, ఈ మధ్య ప్రభుత్వం చేపడుతున్న పథకాలకి ముఖ్యంగా మహిళలే అన్నిటికీ ముందుండాల్సిన సమయంలో అందరూ బయటకు రావాల్సిన పరిస్థితి, వీళ్ళందరూ కూడా ఒంటరిగానే వచ్చి వెళ్తున్నారు. అంటే హస్బెండ్స్ అని కానీ పిల్లలు అందరూ స్కూల్కి కాలేజ్కి వెళ్తారు, ఆఫీస్కి వెళ్తారు. బట్ ఈ లేడీస్ అనేది బయటికి రావాలంటే భయపడే పరిస్థితి వస్తుంది.
No no nothing like that. అట్లాంటి భయపడాల్సిన అవసరం ఏం లేదు. Because round the clock police మీ సర్వీస్లోనే మేము పనిచేస్తున్నాం. ఇక్కడ ఎనీ ఇష్యూస్ ఏదైనా ఉంటే కనుక మీరు ఇమీడియట్లీ డయల్ హండ్రెడ్ కాల్ చేసినా సరే, లేదా మాకు డైరెక్ట్ ఫోన్ చేసినా, లేదా పోలీస్ స్టేషన్ కాల్ చేసినా సరే విత్ ఇన్ మినిట్స్ టైంలో పోలీస్ అక్కడ రీచ్ అయ్యి మీ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ చేస్తున్నాము, ఇక ముందు కూడా చేస్తాము. సో దానికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మాత్రం ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేస్తే డెఫినెట్లీ మేము దాన్ని ట్రాక్ చేస్తాము.
అంటే ముఖ్యంగా ఈ దొంగతనాలకు పాల్పడేది లోకల్ వాళ్ళు అంటారా, అంతర్రాష్ట్ర ముఠా అంటారు? ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే తాళం పలగొట్టడం, మళ్ళీ కొత్త తాళాన్ని సేమ్ యాస్టీస్గా పెట్టడం అనేది ఇది ఒక ట్రిక్ అనేది ఇప్పుడు ఈ దొంగతనాల్లో మనం చూస్తున్నాము. ఇది ఎలా చూడొచ్చు సార్?
యా, మే మేబీ ఇంకా దాంట్లో క్లూస్ కొన్ని క్లూస్ ఉన్నాయి మనకు, మేము దాని మీద వర్కౌట్ చేస్తున్నాము. సో దాంట్లో ముందే చెప్పడం అనేది కరెక్ట్ కాదు. డెఫినెట్లీ క్లూస్ అయితే ఉన్నాయి, డెఫినెట్లీ మేము అన్ని కేసెస్ డిటెక్ట్ చేస్తాము.
లాస్ట్ అండ్ ఫైనల్గా మా Warangal లోకల్లో తిరగాలి కదా, మహిళలందరికీ అసలు మీరు ఎలాంటి భరోసా ఇవ్వాలనుకుంటున్నారు?
దీంట్లో భయపడాల్సిన అవసరం ఏం లేదు. పోలీస్ మీకోసం రౌండ్ the clock పనిచేస్తున్నది. Right from home guard officer నుంచి వెళ్ళి వెరీ సీనియర్ ఆఫీసర్స్ వరకు కూడా రౌండ్ the clock పనిచేస్తున్నారు. దాంట్లో భయపడాల్సిన అవసరం ఏం లేదు. నిర్భయంగా మీరు ఏ పనైనా సరే మీ యొక్క డైలీ రొటీన్ వర్క్ మీరు బాజాబ్తా చేసుకోవచ్చు. దాంట్లో భయపడాల్సిన అవసరం ఏం లేదు. Police is there for you.
ఏ క్షణంలో ఏం జరిగినా సరే ఇమీడియట్గా హండ్రెడ్కి కాల్ చేయండి, మీకు విత్ ఇన్ సెకండ్స్లో మేము అక్కడ ఉంటాము. మీరు భయపడాల్సిన పని లేదు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ధైర్యంగా ఉండండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే మీ సరౌండింగ్లో ఉన్న పోలీస్ స్టేషన్ కానివ్వండి, హండ్రెడ్ కానీ డైల్ చేయడం అయితే వెంటనే వీళ్ళు రెస్పాండ్ అవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.